నిజమే, ఇప్పుడు రెంటపాళ్ళ అని ఆ పల్నాడు దగ్గర నాగమల్లేశ్వరరావు అనే అతను చనిపోయాడు ఆత్మహత్య, పోలీసుల వేధింపుల వల్ల అతను ఆత్మహత్య చేసుకున్నాడని వైసీపీ వాళ్ళు ఆరోపణ విమర్శ చేశారు. అప్పుడు అయింది. ఇప్పుడు ఆయన్ను పరామర్శించడానికి, ఓదార్చడానికి, ఆయన కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన జగన్ వెళ్తారు అని వాళ్ళు చాలా రోజులుగా చెప్తున్నారు. అయితే నిన్న మొన్న నుంచి మొన్న పొదిలేప్పుడు మనం చూసాము, అది ఒక పెద్ద వారైంది. వాస్తవంగా మనం అప్పుడు దాని మీద తీవ్రంగా కూడా మనం మాట్లాడాము.
అవును.
పొగాకు రైతులు వెళ్తే వెళ్తారు, దాని మీద అంత చేయటం ఎందుకని. ఇప్పటికి వచ్చేసరికి ముందుగానే ఒక తీవ్రమైన రంగం టెన్షన్ స్పాట్గా ఇది తయారైంది. ఆ పోలీస్ ఎస్పీ ఆయన శ్రీనివాసరావు గారు అని ఆయన ఉదయం కూడా మాట్లాడుతున్నారు. మాకు ఇలా అడిగారు, మేము ప్రతిపక్ష నాయ మేము ప్రతి సారీ మాజీ ముఖ్యమంత్రి ఇట్లా రావడానికి మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆయనతో పాటు ఒక మూడో నాలుగు కాన్వాయ్ కార్లు ఒక వంద మంది మనుషులను మేము అనుమతిస్తాము. కానీ మాకు వాళ్ళు ఇచ్చినటువంటి లేఖలో మటుకు పెద్ద హ్యూజ్ క్రౌడ్ వస్తుంది, అంటే వేల మంది వేల సంఖ్యలో వస్తారని చెప్తున్నారు. ముప్పై వేల మందో పదివేల నుంచి ముప్పై వేలు అని. మరి అన్ని వేల మంది వస్తే దానికి సంబంధించి క్రౌడ్ మేనేజ్మెంట్కు ఏం చర్యలు తీసుకున్నారు, ఏమేమి జాగ్రత్తలు ఉన్నాయి, ఈ ప్రశ్నలన్నీ మా దగ్గర ఉన్నాయి. కాబట్టి వంద మంది మూడు నాలుగు వాహనాలు దీని వరకు మా అనుమతి ఉంది తప్ప అంతకుమించి భారీ సమీకరణ జరిగితే మటుకు దానికి సంబంధించి మా దగ్గర ఏర్పాట్లు లేవు అని ఆయన చెప్తున్నారు. అంటే ఆయన వ్యూహ జాగ్రత్తగా చెప్తున్నారు.
అవును.
వాళ్ళేమే జనాన్ని తగ్గించుకొని మేము వస్తామని వాళ్ళు ఏం చెప్పరు కదా. నాయకుడు వచ్చినప్పుడు ప్రజలు వస్తారు, మీరు ఎలా ఆపుతారు అని అంటారు. కాబట్టి ఇది ఇది కొత్త తాజా. ఈరోజు ఉదయమే సాకే శైలజానాథ్ కూడా, ఆయన మాజీ పీసీసీ అధ్యక్షుడు, ప్రస్తుత వైసీపీ, ఆయన కూడా రాజ్యాంగం నిరసన తెలపడానికి సభలకు హక్కు ఇస్తున్నప్పుడు మీరు జగన్ ఎక్కడికి వెళ్తాడన్నా ఎందుకు ఆపుతున్నారు? సో వాళ్ళ ఏంటంటే పొదిలికి విపరీతంగా జనం వచ్చారు, జగన్ వస్తే జనం వస్తారు, జనం వస్తే మీ ప్రభుత్వానికి అది మింగుడు పడడం లేదు, రాజకీయ వాతావరణం మారిపోతుందని మీరు అడ్డుకుంటున్నారు అని.
హ్మ్.
ఇది కాకుండా థర్డ్ మూడో కోణం ఏంటంటే తెలుగుదేశం నాయకులు అసలు నాగే ఆయన చనిపోయింది పోలీసుల వల్ల కాదు, అసలు అతను రౌడీ షీటరు అది ఇది.
అవును.
ఇంకా మీరు సమస్య ఏదనేది అనవసరం. ఏ అంశమైనా సరే ఈ రెండు పార్టీల మధ్య రాజకీయ యుద్ధం, మీడియా యుద్ధం, పరస్పర ఆరోపణల యుద్ధం తప్ప ఇంకోటి జరిగే వాతావరణం ఉన్నట్టుగా లేదు. నా ఉద్దేశం ప్రభుత్వము పోలీసులు కూడా తగు విధంగా దాన్ని జరపడానికి అవకాశం ఇవ్వడం మంచిది.
సార్, మరోవైపు జ- జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇవ్వడం నిన్న నిన్న ఆయన వార్నింగ్ ఇస్తున్నారు కదా, ఏదో తేల్చేస్తానంటున్నారు, చూసేస్తానంటున్నారు, ఏం చేసేస్తారు, ఇక్కడ ఉన్నది సిబిఎన్ అని.
ఎందుకంటే ఏమని ఉందా
ఆ బయట ఉంటే చూడండి అమ్మా పీసీఆర్.
ఆ! అది బయట తీస్తారు.
ఓకే, ఏమన్నా
నేను సీబీఎన్ని ఎవడెవడో ఏదేదో చేస్తే ఊరుకోవడానికి ఇష్టం వచ్చినట్లుగా రౌడీయిజాలు కానీ బెదిరింపులు కానీ.
సార్ అది నేను కూడా అది అది నేను విన్నానులే.
హ్మ్.
జగన్ ఏదో అన్నారంటే కాదు, చంద్రబాబు అన్నది నేను విన్నాను.
హ్మ్.
నేను అసలు గో వాళ్ళనే ఎదుర్కొన్నాను, తీవ్రవాదులతోనే ఇదయ్యానని.
అవునా? హ్మ్.
అదే కదా నేను చెప్పేది. వా ఏది జరిగినా ఒక మాటల యుద్ధం, హెచ్చరికల యుద్ధం, ఒకరినొకరు ఒక రెడ్ బుక్ అని వీళ్ళు అంటారు, కాదు మీ హయాంలో ఇంతకంటే ఎక్కువ అంటారు. ఇప్పుడు ఉదాహరణకు జగన్కి అనుమతి అనుకోండి, యువగళాన్ని అడ్డుకోలేదా, చంద్రబాబును అడ్డుకోలేదా అని వాళ్ళు వస్తారు. సో ఇలా ఈ అడ్డుకోవడంలో, తిట్టుకోవడంలో, ఇంకా పోట్లాడుకోవడంలో పోటీ పడుతున్నారు. చంద్రబాబు ఆ మాటలు అన్నమాట నిజమే, కానీ ఏం చెప్పినా చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు ఏ విజన్ గురించో లేకపోతే హైటెక్ సిటీ గురించో చెప్పినప్పుడు పలికినంతగా ఇవి అంతగా పలకవు చంద్రబాబు దగ్గర.
హ్మ్.
ఆయన ఈ మధ్య ఒకటి రెండు సార్లు హెచ్చరికలు చేస్తున్నారు. ఆయన ఇవన్నీ ఏమీ లేకుండా రాజకీయం నాలుగు సార్లు ముఖ్యమంత్రి.
నిన్న విశాఖపట్నంలో మాట్లాడారండి అది.
అవునండి, విశాఖపట్నంలో మాట్లాడారు.
హ్మ్.
నిజానికి విశాఖపట్నానికి ఎందుకు వెళ్ళారు సార్ మీరు? యోగా గురించి వెళ్ళారు సార్. యోగా అనేది ఈ దేశానికి కొత్తదైనట్టు అసలు అంత ఫోకస్సు, అంతమంది శాసనసభ్యులు విశాఖ ఉక్కును కాపాడడానికి ఇందులో ఒక పదో వంతు చూపించుంటే ప్రజలు ఎంతో సంతోషించుండేవాళ్ళు. ఈ యోగా హడావుడి మోడీని మెప్పించడానికి తప్ప రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దీనివల్ల కలిగే ఉపయోగం ఏం లేదు. యోగా ఇప్పుడేంటి సార్, పతంజలి కాలం నుంచి యోగ శాస్త్రం ఈ దేశంలో ఉంది. ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే బాబా రామ్దేవ్ లాంటి వాళ్ళు అటు ఇటు తిప్పి ఇవన్నీ చూపించారు. మోడీ గారికి ఆయనకు పెద్ద దోస్తు. ఇంతకు ఆ సభలో ఇది ఇదే కాకుండా యోగా ఎలా జయప్రదం చేయాలి, ఎక్కువ మంది ఎలా పాల్గొనాలి, ఎన్ని క్యాంపులు పెట్టాలి, ఏదో కనీసం ఆ బండారు సత్యనారాయణ ఒక ఆయన కొన్ని సూచనలు చేస్తున్నాడు.
హ్మ్.
ఆయన ఏం చేశాడు తెలుసా అసలు సూచన? నిజంగా క్షేత్రస్థాయి వాస్తవాలకు పై పైన ఆయన ఏమన్నా అంటే, సార్ స్కూళ్ళల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ డ్రిల్ పీరియడ్ తీసేశారు సార్. ప్రైవేట్ స్కూళ్ళల్లో అసలు ఆ ఊసే ఎత్తడం లేదు సార్.
హ్మ్.
అసలు ఆరోగ్యం మనం యోగా గురించి క్లాసులు పెట్టడం కంటే పిల్లలకు రోజువారీగా ఫిజికల్ ఎడ్యుకేషన్, కసరత్తులు, వ్యాయామం చేయించాలని నిజంగా జరగాల్సిందే.
అవును.
మీరు ప్లే గ్రౌండ్లు తీసేస్తారు, మీరు ఇంకొకటి చేసేస్తారు, యోగా యోగా అక్కడ ఈ హెచ్చరిక చేశాడు. నేను పెద్ద పెద్ద వాళ్ళని ఎదుర్కొన్నాను, ఎదుర్కోండి సార్, తప్పకుండా మీరు ఎదుర్కోండి.
హ్మ్.
ఎవరు అసాంఘిక శక్తులు ఎవరున్నా చేయండి. విశాఖలోనే చాలా కేసులు వచ్చాయి ఇంతవరకు, మళ్ళీ ఏడాది గవర్నమెంట్ అయిపోయింది, ఏవి అవి ఒక కొలిక్కి రాలేదు. కాబట్టి నేను అనేది ఒకటే, జగన్ ఎక్కడికి వెళ్తాడన్నా కానీ అదొక మళ్ళీ ఒక టూరు వారు అయిపోయిందంటే మటుకు ఫోకస్ ఎక్కడికి పోతుంది, అది ఎవరికి పొలిటికల్ మైలేజ్ ఎవరికి అన్న విషయం అయితే పాలక పార్టీ కూడా ఆలోచించుకోవాలి.
అవును.
మీరు జగ మీరు చంద్రబాబు హెచ్చరిక గురించి చెప్తున్నారు. ఇప్పుడు అసలైనటువంటి చక్రధారిగా ఉన్నటువంటి లోకేష్ మొన్న అమరావతిలో ఎవరిని ఒక్కరిని కూడా వడి వదిలిపెట్టేది లేదు, ఎవరైనా తప్పించుకుందాం అనుకుంటున్నారేమో అని కూడా ఆయన హెచ్చరికలు చేస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇది ఒక విధంగా సవాళ్ళు ప్రతి సవాళ్లతో యుద్ధం, పరస్పర యుద్ధాలతో ప్రతిజ్ఞలతో ఇది నడుస్తూ ఉంది. సత్తెనపల్లికి కూడా మళ్ళీ మరో పొదిలి కాకూడదు, సత్తెనపల్లిని మరో పొదిలి కానివ్వకపోవడం అన్నది మంచిది.
అవును
విఘ్నతగా నేను ఇరు పక్షాలు ఎలా చేస్తాయనేది ఒకటి జరగ ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇప్పుడు అంబటి రాంబాబు, సాకే శైలజానాథ్, మంత్రులు అందరూ వరుసగా దాని మీద మాట్లాడుతున్నారు. పోలీసులకు నిజానికి ఇది ఇరకటంగా ఉంది, అనుమతి ఇవ్వడం ఇవ్వకపోవటం.
అవును
ఒక రియలిస్టిక్ బ్యాలెన్స్డ్ అప్రోచ్తో పూర్తి చేయాలి.
సార్. సార్ కూటమిలో కోల్డ్ వార్, చంద్రబాబు మాటలతో జనసేనకు షాక్, పవన్ సైలెంట్.
ఇది నిజానికి మనం వాస్తవంగా ఇంతమందిని మాట్లాడుతున్నా మీరు జనసేన నుంచి ఒక చిన్న అధికారిక వివరణ కానీ లేఖ కానీ ఏమి చూడరు కదా. పవన్ కళ్యాణ్ కూడా ఆ మాటకు వస్తే చెప్పినా చెప్పకపోయినా ఒక విధమైన షాక్ గురయ్యారు అన్నది జనసేన మిత్రులు కాస్త రాజకీయాలు పరిశీలించే వాళ్ళ అభిప్రాయం. ఎందుకంటే ఆయన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒకటి రెండు సార్లు మరో పదేళ్ళు జ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు అనే వైఖరి ఆయన బహిరంగంగా ప్రకటించాడు ఒకటి రెండు సార్లు. సో చంద్రబాబే ఉండాలి చంద్రబాబే ఉండాలని చెప్పడం ద్వారా లోకేష్ను తీసుకురావాలన్న వాదనను పవన్ కళ్యాణ్ పూర్వపక్షం చేస్తున్నారు, కొంచెం దాన్ని డిప్లొమాటిక్ ఆన్సర్ ఇస్తున్నారని ఆయన అభిమానులు జన సైనికులు వాళ్ళందరూ సంతోషించారు. కానీ ఇప్పుడు చంద్రబాబే చాలా సూటిగా కొత్త నాయకత్వం రావాలి, యువ నాయకత్వం రెడీ అయిపోతుంది, లోకేష్ తనను తాను ప్రూవ్ చేసుకున్నాడు చాలా దాడులు వీటన్నిటి మధ్య కూడా, అందులో కొంచెం వాళ్ళని బలపరిచే మన మీడియా మిత్రులు కూడా అత్యుత్సాహంతో ఒకటి రెండు సార్లు అదే అడిగేసరికి ఆయన కూడా బహుశా తను అనుకున్న దానికంటే ఎక్కువ కమిట్ అయ్యి all set for Lokesh take over.
అవును
He already took over by default, కానీ ఫ్యాక్చువల్గా ఓపెన్గా కూడా లోకేష్కు అధికారం మార్పిడి జరుగుతుంది అన్న ఒక సంకేతాలు చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు మొన్న ఇచ్చేశారు, జాతీయ మీడియాకు కూడా ఇచ్చారు. ఇవన్నీ అయిన తర్వాత మరో పదేళ్ళు చంద్రబాబే ఉండాలి, మీరే ఉండాలి అనడం ద్వారా పవన్ కళ్యాణ్ కొంచెం బ్రేక్ వేస్తున్నారని భావించిన ఆయన అభిమానులు ఏమయ్యారు? రెండో విషయం, ఈ అంశం మీద బీజేపీ కూడా సైలెన్స్, బీజేపీ కూడా వ్యూహాత్మక సంబంధాలు నేర్పుతుంది తప్ప వాళ్ళేమీ విషయంలో కమిట్ కావటం లేదు. కాబట్టి ఈ నేపథ్యంలో జన సైనికులు వచ్చేసరికి సీఎం సీఎం అని అరుస్తున్నటువంటి జన సైనికులు, మీరు ఓట్లేస్తే నేను సీఎం అవుతాను కానీ మీరు ఇక్కడ స్లోగన్స్ ఇస్తే నేను సీఎం అవనని పవన్ కళ్యాణ్ ఒకటి రెండు సార్లు కుండ బద్దలు కొట్టి మరీ చెప్పారు. అది నిజమే అయినప్పటికీ చంద్రబాబు నాయుడు కూడా కాదు, లోకేష్ నాయకత్వం చేపట్టబోతున్నాడు, ఆ విషయం చంద్రబాబే ఆశీర్వదించి చెప్తున్నాడు, బొమ్మలు వేసేటప్పుడు కూడా మీ ఇద్దరివి కలిపేస్తున్నారు అనేది వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారు? దీన్ని నిజంగా జన సైనికులు జీర్ణం చేసుకున్నారా? నేను ఇంకా చాలా అంశాలు మీకు గతంలో చెప్పాను, కానీ ఇప్పుడు సూటిగా ముందుకు వస్తున్నది ప్రథమ వార్షికోత్సవం అన్నది కోల్డ్ వార్ను క్లైమాక్స్ తీసిపోయింది.
అవును
కూటమిలో ఒక కోల్డ్ వార్ కాస్త ఇది బోల్డ్ వార్ అయిపోయింది. తెలుగుదేశం బోల్డ్గా ఒక వైఖరి తీసుకుంది.
మీరు ఎంతసేపటికి పవన్ కళ్యాణ్ పేరే చెప్తారు, మా సంగతి ఏంటి అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎవరు? లోకేష్ క్యాంపు. లోకేష్ క్యాంపుకు వాళ్ళకున్న ఇబ్బంది వాళ్ళకు ఉంది, అన్నీ ఆయన పేరుతో అన్ని విజయాలన్నీ ఆయనేమో నేను చేశానంటాడు, సమస్యలు వస్తే లేకపోతే ఇదిగో ఇట్లాంటి ఆరోపణలు వస్తే అన్ని చంద్రబాబు లోకేష్ ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇది ఒక అన్ఈక్వల్, ఈ కెమిస్ట్రీ ఏమవుతుంది అనే ప్రశ్న వాళ్ళు వేస్తున్నారు. సో వీటి అన్నిటితో ప్రథమ వార్షికోత్సవం అసలు first anniversary of the government అన్నది కూడా అందరూ కలిసి జరుపుకునే ఒక మెగా ఈవెంట్ లాగా అలా జరగ.